పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. మనం Vasavi Club International vice president, అదేవిధంగా ఆర్యవైశ్య మహిళా సంఘం తెలంగాణ రాష్ట్ర ఉపాధ్యక్షులు, అదేవిధంగా సఖీ జాతీయ మహిళా మండలి నేషనల్ వర్కింగ్ ప్రెసిడెంట్ గెల్లా కృష్ణవేణి గారితో ఉన్నాం. అక్క నమస్తే.
నమస్తే.
ఈరోజు అంశం వినాయక చవితి.
అవును, మనకు దగ్గరికి వస్తుంది కాబట్టి వినాయక చవితి అంటే అందరికీ, పిల్లలకు, పెద్దలకి, అంటే లేడీస్కి, జెంట్స్కి, అంటే దీంట్లో మనకి ఒక శ్రావణ మాసం అంటే ఆడవాళ్ళ పండగ, లేకపోతే ఇట్లా మగవాళ్ళ పండగ, ఇలాంటివి కాకుండా వినాయక చవితి అంటేనే మంచిగా అందరికీ ఇష్టమైన పండగ. స్వాతంత్ర ఉద్యమం సమయంలో బాలగంగాధర తిలక్ ఈ వినాయక చవితి ఉత్సవాల పేరిట భారత జాతికి మేలుకొలిపారు, మన భారత జాతిని. అప్పుడు స్వాతంత్రం అందరిలో కూడా ఆ స్వాతంత్రం యొక్క పిపాసను రగిలించారు, మేల్కొల్పారు. మన భారతదేశాన్ని ముస్లింలు, బ్రిటిష్లు పరిపాలన చేశారు. అయినా కూడా ఇటువంటి హిందూ, మన యొక్క హిందూ ధర్మాన్ని ఆచార వ్యవహారాలు అండ్ సాంప్రదాయ పద్ధతుల ద్వారానే, ఇలాంటి పండుగల ద్వారానే నిలబడ్డాయి. ఇవన్నీ కూడా మనకి ఇలాంటి పండుగల ద్వారానే మనకి మంచి స్థాపించబడి నిలబడ్డాయి. అలా ఇలా నడుస్తూ మన భారతదేశంలో కూడా అన్ని చోట్ల అంటే తలా ఒకరు ఇప్పుడు ఈ ఈ అన్ని చోట్ల పెద్ద ఎత్తున భారీ ఎత్తున చేసుకుంటూ మన రాష్ట్రంలో కానీ తెలంగాణ కానీ అన్ని చోట్ల, కానీ ఒక్కొక్కరు ఒక్కొక్కటి చాలా విగ్రహాలు తీసుకురావడం, అందరూ కూడా పిల్లలు పెద్దలు ఎవరి అంటే ఇళ్ళ ముందు కానీ దగ్గర ఒక వీధిలో కానీ ఒక బజార్లో ఒక అపార్ట్మెంట్లో అట్లా విగ్రహాలు. ఈ పండగని రాష్ట్రంలో దేశంలో పెద్ద ఎత్తున చేస్తారు. కానీ గ్రామాల్లో కూడా ఒకరిద్దరు రెండు విగ్రహాలు పెట్టుకొని అందరూ కూడా కులమతాలకు అతీతంగా కూడా అందరూ తలా ఒక చందాలు వేసుకొని కూడా మంచిగా ఈ పూజా ఏర్పాటుతో పాటుగా వీటన్నిటితో పాటు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా చాలా భారీ ఎత్తున చేస్తారు. ఈ వినాయక చవితిని 9 రోజులు నవరాత్రులు అని చెప్పి చేస్తున్నారు. అన్ని చోట్ల కూడా ముందు రోజు ఒక 2-3 రోజుల ముందు అంటే 1 మంత్ నుంచే చందాలు అని చెప్పి కులమత భేదాలు లేకుండా ఫ్రెండ్షిప్లో అందరూ తలా ఇంత వేసుకొని విగ్రహాన్ని కొని తెచ్చి ఉంచుకొని కరెక్ట్గా వినాయక చవితి రోజు మాత్రం అక్కడ వినాయకుడు నిలబెట్టి ఇళ్ళల్లో కూడా అంతే చిన్న చిన్న మట్టి వినాయకులు చేస్తుంటారు. ఆ ఇదివరకు విగ్రహ అట్లా ఆ వినాయకులను వద్దని చెప్పి ఓన్లీ మట్టితో, రేగడి మట్టితో చేస్తుంటారనమాట. అప్పటికప్పుడే మనకు చేసిస్తుంటారు. అలా రేగడి మట్టితో మేము ఇదివరకు చిన్నపిల్లలం కూడా మేము సముద్రం దగ్గరికి నది స్నానాలకు అట్లా వెళ్ళి పల్లెటూరులో అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర రేగడి మట్టి తెచ్చి కూడా చేసేవాళ్ళం. పిల్లలు చేసి ఇట్లా నిలబెట్టి జస్ట్ అలా అన్ని చోట్ల కూడా పిల్లలు కూడా సరదాగా చేయటం, ఆడుకోవడం అలా చేస్తారు. ఇప్పుడు ఇళ్ళల్లో కూడా అంతే, ఇక్కడ మాత్రం రేగడి మట్టితోటి చిన్న వినాయకులను తీసుకొచ్చి కూడా ఇంట్లో పెట్టుకుంటారు. మనకి అన్ని చోట్ల స్టేజీలు మండపాలు కట్టి కూడా నిలబెట్టుకునే కాడ కూడా ఆ రోజు వినాయక చవితి రోజు ఫస్ట్ రోజు పూజ స్టార్ట్ చేసి అయ్యగారు పిలిచి సంకల్పం చేపించి పూజ చేసుకుంటూ ఆ వినాయకుడికి ఏంటంటే మనకి కుడుములు, ఉండ్రాళ్ళు, అంటే గారెలు, పాయసం ఇలాంటివి ఇష్టమైన వరకు చేస్తాము. అన్నం, కూరలు ఇలా చేసేసి ముందు పిల్లలు, ఇంట్లో పిల్లలు ఉంటారు, తల్లిదండ్రులు, మేము లేడీస్ వంట చేస్తుంటే వీళ్ళ తల్లిదండ్రులు కూడా అందరూ మంచిగా పూజకి ఏర్పాటు చేసి పిల్లలు కూడా స్నానాలు చేసి వచ్చి కొద్దిగా ఇంట్రెస్టింగ్గా వచ్చి తన బుక్స్, పెన్నులు అన్నీ దగ్గర పెట్టేసుకొని అట్లా వినాయకుడికి పూజ చేసుకుంటే అందరం కూడా చాలా బుద్ధితో చదువులో కానీ, ఉద్యోగాల్లో కానీ, రేపు తెలివితేటల్లో కానీ అన్నిట్లో కూడా ముందంజలో ఉంటాం. బిజినెస్లో అయినా దేంట్లో అయినా ఒక ఆది గురువు వినాయకుడు ఫస్ట్ సంకల్పం అనే విధంగా ఆ పూజని చేయాలి అని అందరూ కూడా ఉత్సాహంగా చేసుకుంటూ ఆ వినాయకుడికి కూడా గరికతో, మనం అనుకుంటాం గరికతో వేరే వాటికి ఏం, కానీ దీనికి మాత్రం వినాయకుడికి ప్రత్యేకించి బుధవారం కానీ ఉట్టప్పుడు కానీ వినాయకుని పూజ అంటే గరికతోటి, కుడుములు ఉండ్రాళ్ళు గరికతోటి, బియ్యపు రవ్వతోటి కొంచెం కుడుములు ఉండ్రాళ్ళలాగా చేస్తాం, బియ్య పిండితో కూడా గరిక తీసుకొస్తాము. అలా వాటితోటి చేసి ఇంకా దేవుడికి ఇంకా చాలా ఇష్టము అనే విధానంగా కొంచెం పాయసం కానీ అలా ఇష్టం అని చెప్పి పూజ చేస్తుంటాం. అలాంటిదో భాగంగా ఆ రోజు కూడా ఏంటంటే అన్ని చోట్ల నుంచి ఇప్పుడు పల్లెటూరులో అన్ని అంటే గరిక ఇట్లా రకరకాల చెట్టు కాయలు 3 రకాల అన్ని రేగడికాయ, రేగికాయలు, రేగిపండు అని అన్ని రకాల కాయల్ని తీసుకొచ్చి పత్రి అన్న పేరు మీదంగా ఆకులు ఇట్లా ఎలమాకని ఇదాకని మామిడాకని మొత్తం అన్ని రకాల ఆకుల్ని కూడా దాన్ని తీసుకొచ్చేసి అమ్ముతుంటారు అందరూ కూడా పల్లెటూరు నుంచి. పల్లెటూరులో ఉంటే అక్కడే తెచ్చుకుంటాం, మా సిటీల్లో కూడా తీసుకొచ్చి అమ్ముతుంటే పొద్దున్నే వినాయకుని కొనుక్కొచ్చుకొని పత్రి కూడా కొనుక్కొచ్చుకుంటాం. మామిడాకులు ఇంటికి తోరణాలు కట్టించుకుంటాం. పత్రి తీసుకొని వచ్చి అప్పుడు దేవుడికి పూజ చేస్తూ కూడా పసుపు కుంకుమ గంధం అక్షంతలతో పాటు ముందు పత్రి వేస్తూ ఒక వినాయకుడు అంటే ఎలుకను కూడా మేము ఒక్కొక్కసారి బియ్యపిండితోటి చేస్తాం. బియ్యపిండితో కూడా ఎలకను చేసేసి అలా దేవుడి దగ్గర పెట్టి కుడుములు ఉండాలు పెట్టి ఇలా పూజ చేస్తూ వినాయకుడి కథ చదువుకుంటూ, అంటే మనం ఏంటి అంటే వినాయకుడి కథ చదివి కూడా ఆ అక్షంతలు కూడా మనం నెత్తినేసుకుంటే ఆ రోజు పండగ రోజు మనం బయటికి వెళ్ళినా చంద్రుడిని చూసినా ఇదివరకు మనకు పార్వతీదేవి పెట్టిన ఇలాంటి మన వినాయకుడు ఇలాంటి శాపం వల్ల మనం ఆ చంద్రుడిని చూస్తే కొంచెం అపనిందల పాలవుతామన్న అలాంటిది కూడా లేకుండానే ఈ కథ చదివి అక్షింతలు వేసుకుంటే మనకు ఆ నీలాపనిందలు కూడా లేవు అన్న అలాంటి నానుడితో వస్తుంది. కాబట్టి ఈ పూజ చేసుకొని ప్రతి ఒక్కరు కూడా అక్షింతలు నైవేద్యం మంచిగా అలా చేసుకొని అక్షింతలు నెత్తి వేసుకుంటారు. తర్వాత నైవేద్యం పెట్టి అందరూ కూర్చొని మంచిగా ఫ్యామిలీలో అందరూ కూర్చొని మంచిగా పిల్ల పాపలు అందరూ కూర్చొని ఒకేసారి భోంచేయటం అలా ఒక సరదా పండుగగా చేసుకుంటారు. మళ్ళీ టెంపుల్స్కి వెళ్ళటం, ఎక్కడెక్కడ ఉదయం పూట పీటల మీద అంటే టెంపుల్స్లో ఇప్పుడు మాలలు కూడా వేస్తున్నారు. అంటే వినాయకుని మాల అని చెప్పి 9 రోజులు వేసుకుంటాం. ఉదయం సాయంత్రం హారతి తీసుకోవటం మంచిగా ఎలా పూజలకు వెళ్తుంటాం కదా అన్ని చోట్ల, అలా కూడా ఇప్పుడు చాలామంది ఎక్కువ మంది వేసుకుంటున్నారు. ఇక్కడ మన గణేష్ వినాయకుడు అన్ని చోట్ల కూడా. అయితే ఇప్పుడు మనకు మండపాల్లో కట్టినప్పుడు కూడా అంతే, ఉదయం పూట సాయంత్రం పూట ఒక్కొక్క జంట 2 జంటలు మంచి కూర్చోవడం పూజ ఈ గుగ్గిళ్ళు, పులిహారలు మంచిగా నైవేద్యం పెట్టి అందరికీ పంచిపెట్టడం. ఈవినింగ్ వచ్చేసరికి ఒక్కొక్క రోజు, ఒక్కొక్క రోజు కుంకుమ పూజలు, ఒక్కొక్క రోజు సరస్వతి పూజలు, అంటే పిల్లలందరినీ కూర్చోబెట్టి సరస్వతి పూజలు. ఇప్పుడు వినాయకుడికి సిద్ధి బుద్ధి సమేత వినాయకుడికి కూర్చోబెట్టి కళ్యాణం కూడా చేస్తున్నారు మనకు మండపాల్లో నిలబెట్టిన దగ్గర. అలా ఊరేగింపుతో సహా భోజనాలు, ఒకరోజు అన్నదానం, భోజనాలు ఎక్కడివక్కడ అందరూ చేసి అలాంటి ఒక మంచి, అంటే ఒకదాన్ని చూసి ఒకరికి అనేది ఇంకా వినాయక చవితి అనేది ఆ ఉత్సవాల్ని ఇంకా ఈ సంవత్సరం కన్నా వచ్చే సంవత్సరం ఎలా చేయాలి, ఇంకెక్కువ చేయాలి అన్న ఒక ఉద్దేశంతో ఇంకా ఎక్కువ నడుస్తున్నాయి. అలా ప్రాచుర్యంలోకి వస్తున్నందుకు, అలా పండగల్ని కూడా మన హిందూ పండుగలు అందరూ కూడా ఈ వినాయక చవితి కులమత భేదం లేకుండా అందరూ కూడా చూసుకున్నందుకు చాలా హ్యాపీ ఉంటుంది. అందరూ సంతోషంగా సరదాగా కలిసి చేసుకునేది ఈ వినాయక చవితి.